Hey guys, welcome back to Anjan Siva Vlogs. Welcome back to one more vlog అండి.
అక్క వచ్చేసావా?
సో ఎక్కడికి వెళ్తున్నావు బుజ్జి?
ఎక్కడికి వెళ్తున్నా? చిన్నప్పుడు మనం అంటాం కదా, ఉదయాన్నే నేను లండన్ వెళ్ళి టిఫిన్ చేసి, అటు నుంచి ఆస్ట్రేలియా వెళ్ళి లంచ్ చేసి, తర్వాత కటింగ్ చేయించుకొని కెనడా వెళ్ళి, తర్వాత అమెరికాలో మళ్ళీ డిన్నర్ చేసి ఇండియా వచ్చినట్టు, ఇప్పుడైతే నేను ఇండియా నుంచి మలేషియా వచ్చి మలేషియాలో పాకిస్తాన్ బార్బర్ షాప్లో కటింగ్ చేయించుకొని అటు అటు పక్కనే ఉన్న కెనడా రెస్టారెంట్లో టిఫిన్ చేసి మళ్ళీ ఆస్ట్రేలియా తోవ మీద నుంచి మళ్ళీ మలేషియాలో మన ఇంటికి రావాలి.
చాలా సెకలు ఉన్నారా నీలో.
అలా అయితే ప్లాన్ చేస్తున్నా నేను ఇప్పుడు ఒక వన్ అవర్లో. సో బేసిక్గా ఇప్పుడైతే నేను పాకిస్తాన్ పాకిస్తాన్ బార్బర్ షాప్ ఒకటి ఉంది.
సరే,
సో బేసిక్గా అక్కడ మన ఇండియాలో ఎలా అయితే కటింగ్ షాప్ ఉంటే అంత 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 ఈక్వల్గానే ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేను ఎక్కువ అక్కడికే ప్రిఫర్ చేస్తా. చాలా చోట్ల చూశాను, నాకు ఎక్కడ నచ్చలేదు కటింగ్ చేయించుకోవటం. వాడు ఆ పాకిస్తాన్ వాడు నాకు వచ్చి రాని హిందీతో కొంచెం మేనేజ్ చేసి తోడా కటింగ్ దయా, తోడా బడా జదా,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
తోడా బడా జదా ఇలాంటి ఇలాంటి వాడు ఇలాంటి వర్డ్స్ వాడతా వాడు.
అతను మాట్లాడతాడే హిందీ? పాకిస్తాన్ వాళ్ళు హిందీ మాట్లాడతారా?
పాకిస్తాన్ మొత్తం హిందీయే,
అవునా, నిజమా?
అవును కదా, మర్చిపోయా, ముస్లిం కంట్రీగా.
వాళ్ళు మన దేశం నుంచి విడిపోయిన వాళ్ళే కదా, వాళ్ళు మొత్తం హిందీయే మాట్లాడతారు.
ఓకే ఓకే
సో వాడి దగ్గర నాకు నా దగ్గర వాడి దగ్గరికి వెళ్ళి నాకు వచ్చి రాని హిందీతోటి తోడా కటింగ్, పైసా పైసా కిత్తనా ఇలాంటి వర్డ్స్ వాడి వాడి దగ్గరికి వెళ్ళి కటింగ్ చేయించుకొని వాడు చేసిన కష్టానికి మనం డబ్బులు ఇచ్చేసి రావాలి, రింగెట్స్ ఇచ్చేసి. సో అది
ఓకే సరే, అయితే స్టార్ట్ అవ్వు, ఇంకా లేట్ ఎందుకు?
సో స్టార్ట్ అయ్యి ఇప్పుడైతే నేను ఆ పాకిస్తాన్ ఆ షాప్ ఎలా ఉంటుంది, వాడు ఎలా ఉంటాడు, వాడు ఎలా చేస్తాడు. ఇప్పుడు చూడు నా సింపుల్ చిట్టుని మళ్ళీ వాడు ఎలా నీట్గా చేస్తాడు, అంత అంత అందంగా అంటే శిల్పి చేసినట్టు చేస్తాడు వాడు బాగా మంచిగా.
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
నిన్ను చెక్కించుకోవడానికి వెళ్తున్నావు అయితే.
ఒక శిల్పి శిల్పి విగ్రహాన్ని చెక్కుతాడు కదా, ఒక బొమ్మను చెక్కినట్టు చెక్కుతాడు వాడు, మంచిగా చేస్తాడు.
ఇప్పుడు నిన్ను మంచిగా అందంగా రెడీ చేయించుకోవడానికి వెళ్తున్నావు.
ఫేషియల్ కూడా చేయించుకుంటా ఇప్పుడు వాడు వాడు ఎందుకంటే బాగా చేస్తాడు తక్కువ రేటుకే.
ఆహా,
ఆ రేట్ ఎంత ఏంటనేది నేను వాడు చేసిన తర్వాత వాడికి డబ్బులు ఇచ్చేటప్పుడు అయితే చెబుతాను. కాకపోతే నాకు వీడియోలు చేయడం ఇంట్రెస్ట్ ఉండట్లా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అనవసరమైన వీడియోలు అన్నిటికీ లైక్లు, వ్యూస్, షేర్స్ అన్నీ చేస్తారు, కామెంట్లు చేస్తారు. నేను ఎంత కష్టపడినా మనం ఎంత ఎడిట్ ఎడిటింగ్ చేస్తాము, లైక్ చేయమని అడుగుతాము, ఒక్కరు కూడా లైక్ చేయరు. కనీసం ఈ వీడియోకి అట్లీస్ట్ థౌజండ్ లైక్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా గైస్.
అరే I like you అని చెప్తున్నా కదా.
ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఆ పాకిస్తాన్ ఆయన కోసమైనా కొడతారులే లైక్స్.
మనోళ్ళు కొట్టపోయిన పాకిస్తాన్
ఇక్కడున్న మలేషియా
పాకిస్తాన్ వాళ్ళు కొడతారా?
ఆహా, అతని కోసం మన ఇండియన్స్ కొడతారులే అంటున్నా.
వాళ్ళ మీద మన
డిస్లైక్స్ అయినా కొడతారులే మనం వాళ్ళ మీద ఉన్న కోపంతో.
లేదు, యాక్చువల్గా మన ఇక్కడ ఇండియాలో ఇండియా షాప్స్ కూడా ఉన్నాయి. కాకపోతే మన మన వాళ్ళకి ఆశ ఎక్కువ కదా, దారుణంగా తీసుకుంటారు ప్రైస్లు. ఎంత ఆశ అంటే అక్కడి నుంచి వచ్చాం కదా, ఇప్పుడు ఈ రోజు వచ్చాము రేపొద్దుల్లోకే కోటీశ్వరం అయిపోదాం అని చెప్పేసి ప్రైస్లు మామూలుగా ఉండవు. అందుకని ఇంతకుముందు రెండు మూడు చోట్ల చూస్తే ముంబై అతను ఒక అతను ఉన్నాడు, తను అసలు అసలు చేయను కూడా చేయడు, మళ్ళీ డబ్బులు ఎక్కువ తీసుకుంటాడు.
రామచంద్ర, ఈడు ఓరాక్షన్ భరించలేకపోతున్నాను.
సరే, మన మలేషియన్స్ మలేషియాలో ఉన్న తెలుగు వాళ్ళకైనా హెల్ప్ అయిద్దిలే ఈ వీడియో.
ఈ షాప్ అందరికి తెలిసే ఉంటుంది, ఒకసారి చూద్దాం. మీకు ఆ షాప్ నేనైతే రికమెండ్ చేస్తాను. వాడు మంచిగా చేస్తాడు, నీట్గా కూర్చోబెట్టి అందంగా చెక్కుతాడు. ఎంత చండాలమైన మొఖాన్ని అయినా మంచిగా చేస్తాడు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
సరే, అడ్రస్ అయితే పెట్టేసి మరి వెళ్తున్నావు కదా,
సరే చేద్దాం.
అడ్రస్ పెడితే అడ్రస్ చెప్తే క్లియర్గా.
లైక్ చేస్తే అడ్రస్ పెడతా, లైక్ చేయకపోతే అడ్రస్ చేయను. లేదంటే కామెంట్లో కామెంట్లో అడగండి అడ్రస్ ఎక్కడ. ఆల్మోస్ట్ ఇక్కడ మన మలేషియాలో ఉన్న వాళ్ళకి తెలిసిపోద్ది అది ఎక్కడ.
ఆహా లేదు పెట్టులే.
పెద్ద అదేమన్నా గృహల్లో ఏమి ఉండదు ఆ షాపు, పోయేటప్పుడు తెలిసిపోద్ది, ఇది ఇక్కడే కదా అని అర్థం అయిపోద్ది వాళ్ళకి.
సరే, ఇంతకుముందు వేరే షాప్స్కి వెళ్ళే వాళ్ళేమో, నువ్వు చెప్తే ఒకసారి చూస్తారు కదా ప్రైస్ అవి కంపేర్ చేసుకుని వాళ్ళకి హెల్ప్ అయింది కదా. మలేషియాలో వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు కదా వీడియోస్.
అవును, వాళ్ళకి హెల్ప్ అవ్వాలంటే ముందు మనకి హెల్ప్ చేయాలి వీళ్ళు లైక్ చేసి.
సరే, నువ్వు హెల్ప్ చేయి, తర్వాత అది వాళ్ళకి హెల్ప్ అయిందంటే వాళ్ళే లైక్ చేస్తారు.
లేదు నాకు లైక్ చేసి కామెంట్ చేస్తే నేను చెప్తా.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్.
సరే గాయస్, మీరు హెల్ప్ చేసినా చేయకపోయినా నేనైతే హెల్ప్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఈ షాప్లో ఈ షాప్లో అయితే నేను మంచిగా రికమెండ్ చేస్తాను, ఎందుకంటే వాడు నా చండాలమైన మొఖాన్ని కూడా మంచిగా మంచిగా చేస్తాడు. ఇప్పుడైతే నేను ఫేషియల్, కటింగ్ మొత్తం చేస్తాడు, మసాజ్ కూడా చేస్తాడు వాడు లైట్గా. చూద్దాం ఎలా ఉంటుందో.
అయితే ప్యాంపరింగ్ టైం అయితే నీకు ఇది
ప్యాంపరింగ్ టైమా? అవును.
ప్యాంపర్ చేయించుకుని వస్తావు. సరే వెళ్ళిరా తొందరగా,
సరే ఓకే. నా బాడీ కూడా బాగుంది.
హాస్యం సరదాగా ఉండాలి శాస్త్రి గారు.
తర్వాత స్విమ్మింగ్కి వెళ్ళి వచ్చి.
జిమ్కి వెళ్ళాలి, జిమ్కి టూ డేస్ అయింది వెళ్ళక.
సరే
ఓకే
వెళ్ళిరా, లేట్ అవుతుంది మళ్ళీ.
సరే ఓకే. సో గైస్, ఇప్పుడైతే మనం నేనైతే బార్బర్ షాప్కి స్టార్ట్ అయ్యాను. సో ఇప్పుడు సిక్స్ థర్టీ కావస్తుంది టైము.
అన్నయ్య కదా పర్వాలేదు అనుకుంటా ఉంటే బాగా ఓవర్ చేస్తున్నాడు.
మాకు ఇక్కడ దగ్గరే జస్ట్ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది ఆ షాపు. సో బేసిక్గా అక్కడ ఇండియన్ కమ్యూనిటీ ఎక్కువ ఉంటారు. షాప్ కూడా కొంచెం మనకి ఇండియాలో ఎలా ఉంటుందో అలానే ఉంటుంది, అందుకే నేను అదే ప్రిఫర్ చేస్తాను.
I love this guy.
నేను ఇప్పుడైతే ఒక ప్రయోగం చేయబోతున్నాను. సో బేసిక్గా ఇలానే బైక్ మీద పట్టుకోవడానికి ట్రై చేస్తాను. సో ఎందుకంటే ఈ టైంలో కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉంటుంది, కొంచెం రోడ్లు విశాలంగా మంచిగా ఉంటాయి అన్నమాట.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం?
ఒకసారి చూపించడానికి ట్రై చేస్తాను, కాకపోతే రిస్క్ అయితే తీసుకోను, ఎందుకంటే అనవసరంగా ఈ ఐఫోన్ని లక్ష రూపాయలు బుక్ బాల్ చేసినట్టు ఉంటుంది కింద పడితే. ఇటు పెట్టుకోవడానికి ఇటు పెట్టుకొని డ్రైవ్ చేయడానికి ట్రై చేస్తాను, కుదరకపోతే ఆఫ్ చేసి ఇచ్చులేని తగ్గించుకొని మొబైల్ అయితే జోలో పెట్టుకొని షాప్ దగ్గర వెళ్ళిన తర్వాత మళ్ళీ తీస్తాను. సో గాయస్, నా బైక్ మీద అయితే కుదరట్లేదు ఇది ఇలా పట్టుకోవటానికి, సెల్ఫీ స్టిక్ ఇలా పట్టుకొని డ్రైవ్ చేయడానికి అయితే, ఎందుకంటే బ్యాక్ సైడ్ ఎవరు లేరు కదా, మా వైఫ్ కూడా రావట్లేదు ఈరోజు, నేను ఒక్కడిని వెళ్తున్నాను కటింగ్ చేయించడానికి.
ఇది రియలైజేషన్.
సో ఇలా పట్టుకొని డ్రైవ్ చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, ట్రై చేశాను. సో ఇలా కొంచెం ప్రాబ్లమే. సో అందుకని చెప్పేసి నేను అక్కడ షాప్ దగ్గరికి వెళ్ళిన తర్వాత డైరెక్ట్గా మళ్ళీ వీడియో క్యాప్చర్ చేస్తాను.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
సో నేను చెప్పాను కదా గాయస్, ఈ టైంలో రోడ్స్ అనేవి చాలా బాగుంటాయి, అందుకని వీడియో తీయడానికి ట్రై చేశానని. కాకపోతే నాకు ట్రైప్యాడ్ దగ్గర కుదరలేదు, అందుకని ఇలా చూపిస్తున్నాను బండి ఆపి మరి.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ఇదైతే నా బండి ఇక్కడ మలేషియాలో నేను తీసుకున్న బండి. అండ్ రోడ్లు చూడండి ఎంత బాగున్నాయో. సో ఇక్కడ చూస్తే మనకి మనకి మీరు స్ట్రైట్ చూస్తేనే దగ్గర దగ్గర సిక్స్ రోడ్స్ ఉన్నాయన్నమాట. సో అంత బాగుంటాయి ఈ టైంలో, చల్లగా చల్ల గాలి అండ్ విశాలంగా రోడ్లు, జుయ్యి జుయ్యి అంటూ కార్లు కానీ బైక్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. సో మనకి నేనైతే ఇక్కడ ఫస్ట్ బైక్ అయితే తీసుకున్నాను. ఇదైతే నా bike. Okay, let start to barber shop. So guys, finally మనం అయితే రీచ్ అయ్యాము. సో ఇక్కడ కొంచెం మనకి Indian culture and Indian vibes అయితే చూడొచ్చు.
భజన ప్రతిదానికి భజన.
ఇప్పుడైతే మీకు బార్బర్ షాప్ అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, సో అదే బార్బర్ షాపు. వాడైతే మనవాడు మంచిగా చేస్తాడు, కాకపోతే కొంచెం వెయిటింగ్ ఉంది. ఇటు దగ్గర అట్లీస్ట్ వన్ టూ పర్సన్స్ ఎప్పుడు వెయిటింగ్లో ఉంటారు. నేనైతే పర్సనల్గా కాల్ చేసి కొంచెం ఫ్రీగా ఉన్నావా అని ఫోన్ చేసి ఫ్రీగా ఉన్నా భయ్యా వచ్చేయమంటే వచ్చేస్తాను. సో మనోడైతే ఎక్కువ మంది లేరు, వచ్చేయండి అన్నాడు, అందుకని చెప్పేసి వచ్చేసాను. చూద్దాం ఎంత టైం పడుతుందో.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
సో బ్రిక్ఫల్లో ఉంటున్న మలేషియన్స్కి అయితే ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది షాప్ ఎక్కడ ఏంటి అనేది. నా వెనకాల బ్యాక్గ్రౌండ్ చూసి, రోడ్లు చూసి, ఆ షాప్ చూసి. ఎందుకంటే ఈ ఇక్కడ ఉన్న ఏరియాలో ఉన్న వాళ్ళకైతే ఇది కొంచెం ఫెమిలియర్ ప్లేస్ అనమాట. సో ఒకసారి అయితే కటింగ్ చేయించుకున్న తర్వాత వాడు ఎలా చేస్తాడు ఏంటి అనేది చూసి నేను క్లియర్గా బ్రిక్ ఫీల్డ్లో లేని వాళ్ళకి, మలేషియాలో బ్రిక్ ఫీల్డ్లో లేని వాళ్ళకి కొంచెం చీప్ అండ్ బెస్ట్ అండ్ కొంచెం నీట్గా చేసేది, మనకి మనకి ఇండియన్స్కి తగ్గట్టుగా చేసే షాపు ఇది.
వస్తాం బాబు.
సో ఏంటి ఎక్కడ ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది కొంచెం మనం కటింగ్ చేయించుకున్న తర్వాత కటింగ్ చేయించుకున్న తర్వాత అయితే నేను చెప్తాను క్లియర్గా.
నాకు నీ మీద నమ్మకం లేదురా.
సో గైస్, ఫైనల్గా మనకి చేయించుకోవడానికి రెడీగా ఉన్నాం ఇప్పుడు.
సో భయ్య వస్తున్నాడు ఇప్పుడు, చూద్దాం. ఇప్పుడైతే ఇలా ఉంది. This is how it is. Let's see after shaving shaving and cutting.
ఇండియాలో మన డబ్బా ఎవడు కొట్ట బావా, మన డబ్బా మనమే.
कैसा भाई, सुबह सुबह से कुछ नहीं,
दस बजे से लगो
दस बजे से आया। हाँ,
तभी से अभी बैठना।
अभी बैठे।
ఓ నాయనా, ఏంది ఇది?
గాయస్, ఇతను పది గంటలకు వచ్చాడంట. పది గంటలకు వచ్చి కంటిన్యూస్గా కటింగ్ చేస్తూనే ఉన్నాడు. ఎందుకంటే ఈరోజు సండే కదా, సండే కాబట్టి మనకి కొంచెం బిజినెస్ ఎక్కువ ఉంటుంది. కాకపోతే నేనైతే కొంచెం నిదానంగా కూర్చొని ఆరామ్సే బయట
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ.
రెస్ట్ ఇచ్చేసి తను తిన్న తర్వాత నిదానంగా నీట్గా చేయించుకుందాం అని అయితే ఫిక్స్ అయ్యాను. మనోడైతే పక్కన కూర్చొని తింటున్నాడు. కొంచెం రెస్ట్ ఇవ్వాలి కదా, మళ్ళీ హర్రీ బరీగా కాకుండా. సో అందుకని చూద్దాం. సో రెడీ అయింది కానీ మన మనోడు వచ్చాడు. సో బిఫోర్ ఇది బోలియే భాయ్, आप शॉप किधर है?
मैं
हाँ, ये शॉप एड्रेस क्या, एड्रेस किधर है? ब्रिकफील्ड में।
My shop, yeah, my shop Brickfield, Jalan Berhala, Palm Court, D block, opposite near my Biryani House.
Okay, so opposite to park Palm Court D block, near to biryani house అంట.
Yeah.
So మన తెలుగు వాళ్ళు కానీ ఎవరున్నా కానీ ఇక్కడికి వచ్చేది చేయించుకోండి, చాలా నీట్గా చేస్తాడు. ఏ హమారా దోస్తే. ఓకే, సో మనం అయితే ఒకసారి అయిపోయిన తర్వాత చూద్దాం. సో ఆఫ్టర్ ఇలా ఉందండి
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
cutting and shaving and facial super చేశాడు.
కొత్త రోడ్లో నిగనిగలాడుతున్నావు, ఎవడ్రా నువ్వు?
Yeah, so very nice. So ఖచ్చితంగా మస్ట్ విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది. ఆప్ నామ్ క్యా భయ్యా?
My name is Rana Imdad. I'm from Pakistan.
Pakistan చెప్పాను కదా. సో పాకిస్తాన్ say everyone must come and visit, try once guys. Okay, so ఎలా అయితే ఉంది, I hope everyone likes this part.
భలే వేశార్రా ప్లాను.
So ఇది గైస్, ఇండియా కుర్రోడు మలేషియా వచ్చి పాకిస్తాన్ సెలూన్ షాప్లో కటింగ్ చేయించుకుంటే ఎలా ఉంటుంది అనమాట. So before cutting after cutting అయితే చూశారు కదా ఎలా ఉంది. సో ఇది ఎక్కడో కాదు, లొకేషన్ వచ్చేసరికి అందరికీ తెలిసిందే, మలేషియాలో ఉన్న ప్రతి తెలుగు వాళ్ళకి తెలిసేది. పామ్ కోర్ట్ అంటే తెలుగు వాళ్ళ అడ్డా. అండ్ ఆ పామ్ కోర్ట్కి D block D block opposite ఉంటుంది, అందరికీ తెలుసు. So and palm court and brick field ఎవరైనా లేనట్లయితే, సో మీరు ఎప్పుడైనా ఇటు వచ్చినప్పుడు సెలూన్ మనకి ఇండియా స్టైల్లో ఇండియా ప్రైస్లో చేయించుకోవాలంటే, ప్రైస్ చెప్పడం మర్చిపోయా కదా, నాకు ఇంత చేశాడు అంటే కటింగ్ చేశాడు అండ్ క్లీన్ సేవ్ చేశాడు అండ్ ఫేషియల్ కూడా చేశాడు. మొత్తానికి కూడా థర్టీ ఫైవ్ రింగెట్స్ తీసుకున్నాడు. ప్రతి ఒక్కళ్ళు అయితే విజిట్ చేయండి. విజిట్ అంటే ఇదేమన్నా టూరిస్ట్ ప్లేస్ కాదు. సో మీరు కటింగ్ చేయించుకోవాలంటే ఇది బెస్ట్ ప్లేస్ అని చెప్తున్నాను. అండ్ ఎంతకన్నా తక్కువ తక్కువకి ఎవరైనా చేస్తున్నారు, మంచిగా చేస్తున్నారంటే అక్కడికే ప్రిఫర్ చేయండి. అల్టిమేట్లీ మనకి చీప్ అండ్ బెస్ట్గా చూసుకోవాలి. పక్క కంట్రీకి వచ్చాం కాబట్టి, ఎందుకు వచ్చాం అంటే కొంచెం కొద్దిగా మిగిలించుకుంటాం కాబట్టి. అండ్ ఇంతకన్నా తక్కువ ప్రైస్లో ఎంతకన్నా మంచిగా ఎవరైనా చేసే షాప్స్ ఏమైనా ఉంటే మాత్రం కామెంట్లో చెప్పండి, వాళ్ళ లొకేషన్ కూడా పెట్టండి. అండ్ ఈ కామెంట్లో ఈ లొకేషన్ కూడా పెడతాను నేను. సో thank you guys. ఇంకొక ఇన్ఫర్మేషన్ వీడియోతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు మరి, బాయ్.